Hello guys, just now ఇప్పుడే షూట్ ఫినిష్ చేసుకున్నాం అండ్ వచ్చేసాం.
I లంచ్కి
so morning ఎక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసామో అదే ప్లేస్కి లంచ్కి వచ్చేసాం. ఓకే, థాలీ చెప్పింది అన్నమాట. ఇదిగోండి ఇలా మా లంచ్ వచ్చింది, నువ్వు చూడు.
ఏమున్నాయో చూద్దాం. నేను తీస్తానన్నాను.
ఓకే, సో ఇప్పుడు ఫుడ్ తినేద్దాం ఫస్ట్. అయితే షూట్ అయితే బాగా జరిగింది, అంత బాగున్నాయి. మీరు ఆ వీడియో చూడచ్చు.
షూట్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగో చూడండి.
అయిపోయిన తర్వాత అమ్మ చూడండి, అగోటి టూ బ్లాగర్స్ ఒక దగ్గర ఉంటే ఇలాగే ఉంటుంది.
అదే మరి
సో ఇప్పుడు మన ఇక్కడ ఆపేద్దాం, మమ్మీ దాంట్లో కంటిన్యూ చేద్దాం. ఓకే,
కదా.
అయ్యయ్యో పిచ్చి మొక్కల్లా అయిపోయాం అనుకోండి ఎండకి, అంటే అక్కడ అయిపోయింది కదా. సో ఇంకా ఇప్పుడు రోడ్డు మీద పడ్డాం, ఎండ బాగానే ఉంది.
చాలా
ఇంకా సరే దగ్గరలో ఎక్కడైనా ఏమన్నా మార్కెట్ ఉంటే చూద్దాము అన్నట్టుగా
నా కళ్ళు అయితే మండిపోతున్నాయి.
ఏదో ఉన్నాయి. మమ్మీ కళ్ళు మండిపోతున్నాయంట,
బాగా ఎండగా ఉంది ఇక్కడ, చాలా ఎండగా ఉంది.
ఇట్లా వేడి అలా.
వేడి ఉంది కానీ అలా అని వెళ్ళి హోటల్ రూమ్కి వెళ్ళి పడుకోలేం కదా. లేదు, తిరగేయాలి, చూసేయాలి.
సరే ఇప్పుడు సో అందుకని కాస్త తిరుగుదామని ఆటో ఎక్కి దగ్గరలో ఉన్న మార్కెట్ కి తీసుకెళ్ళమంటే వాళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట.
अजमेरा भी बड़ा शॉप है ना।
వెళ్ళి చూద్దాం.
अच्छा,
అజ్మేరా
लेकिन रेट थोड़ा वहाँ पर।
హోల్సేల్ షాప్ ఏనా? ఇక్కడ అంతా చీకటిగా ఉంది కదా, మనం వెళ్తూ ఉంటే ఇక్కడ లైట్స్ అన్నీ కూడా సెన్సార్ లైట్స్ అనుకుంటా, వెళ్తూ ఉంటే ఆన్ అవుతూ ఉంటాయి అన్నమాట. అదిగో చూసారా, మనం వెళ్తూ ఉంటే ఆన్ అవుతాయి, మనం వెళ్ళిపోయాక వెనక ఆఫ్ అయిపోతూ ఉంటాయి. ఎలా అలా అదిగో అక్కడ వెళ్ళినాయి చూసారా, అలా అన్ని సెన్సార్ లైట్స్ ఇక్కడ. అది మా రూమ్ అక్కడ 411. So this is our room. Mummy. Hello guys, good morning, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇది నెక్స్ట్ డే ఇన్ సూరత్ అనమాట. రాత్రి మంచిగా పడుకున్నాము, అలా ఇంకా ఏం తెలియలేదు. రాత్రి పడుకుంటే పొద్దున్న మెలకు వచ్చిందనమాట, అంత డీప్ స్లీప్. సో ఇప్పుడు మార్నింగ్ లేచి, అమ్మ ఆల్రెడీ పొద్దున్నే లేచిపోయింది, నేను మాత్రం ఇప్పుడే లేచాను. లేచి కాస్త ఫ్రెష్ అయ్యి మనకు హోటల్లో కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కదా, సో బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నా అనమాట.
ఏముంటుందో ఏమో తెలియదు కానీ చాలా హోటల్స్లో కాంప్లిమెంటరీ ఇస్తారు కదా బ్రేక్ఫాస్ట్, అలాగే ఇక్కడ కూడా కాంప్లిమెంటరీ ఉంది. వెళ్ళి తినేసి వాటర్ అవి తెచ్చుకొని మళ్ళీ వచ్చేద్దాం. యాజ్ ఆఫ్ now ఇంకా ఈరోజు ఏం చేయాలి అన్న ప్లాన్ అయితే ఏం వేసుకోలేదు, కొంచెం అలాగా రెస్ట్ మోడ్లో ఉన్నాం అన్నమాట. ఎందుకంటే రోజు చాలా హడావిడిగా ఏదో ఒక పనులు అవి ఇవి అని బాగా అలసిపోయి ఉన్నాం అమ్మ నేను ఇద్దరం కూడా. సో అందుకని కాస్త స్లో పేస్లో ఏం పనులు పెట్టుకోకుండా రెస్ట్ మోడ్లో స్టార్ట్ చేద్దాం ఈరోజు అని అనుకుంటున్నాం. అండ్ మా ఫ్లైట్ అయితే మధ్యాహ్నం 3 o'clockకి, సో అప్పటి వరకు టైం ఉంది. సో చూద్దాం ఏం చేస్తామో ఈరోజు. అమ్మా వచ్చితీవా అనండి, అమ్మని చూపిస్తా. అదిగోండి అమ్మ.
ఓన్లీ రెస్ట్ అంతే అండి, ఇంకేం పనులు,
నో కష్ట, నో కష్ట, ఓన్లీ రెస్ట్
రెస్ట్ అంతే. ఏం పనులు పెట్టుకోదలుచుకోలేదండి. అసలు రోజు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులతోటి అలా గడిచిపోతుంది. ఏ ఈవేళ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఏసీలో పడుకుందాం అంతే
అంతే. సో అదే మా ప్లాన్. ముందు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళేద్దామా?
కాదా. ఇప్పుడు అద్భుతమైన కాఫీ కలుపుకుని తాగాను.
చాలా. అయ్య బాబాయ్, కాఫీ కూడా కలుపుకున్నాను నేను పడుకున్నాను సేపు. మా అమ్మ చూడండి కాఫీ కూడా కలుపుకుని తాగేసిందంట.
ఇక్కడ పాల ప్యాకెట్, కాఫీ ప్యాకెట్, షుగర్ ప్యాకెట్లు అన్ని ప్యాకెట్లు ఉంటాయి కదా, అదే పాల పౌడర్ ప్యాకెట్ అవన్నీ కలిపేసి కప్పులో వేసేసి కాఫీ తాగాను.
అది పాల ప్యాకెట్ కాదే, పాల పౌడర్ ప్యాకెట్. ఎలా ఉంది?
ఏదో ఉంది అంతే, మనం ఇంట్లో కలుపుకున్నట్టు ఉండదు కానీ
ఆబ్వియస్లీ పౌడర్తో అట్లా రాదు కానీ
రాదు, ఏదో తాగాం అంతే. మమ
మా అమ్మ అంటే సరే అయితే చాలా, let's go, బ్రేక్ఫాస్ట్కి వెళ్దాం మనం.
మమ పద టిఫిన్ చేసాం ఇంటి.
మా రూమ్కి కొంచెం పక్కనే ఈ క్యాఫెటేరియా ఉందన్నమాట. సో అక్కడికి వచ్చేసాము బఫే తినడానికి. అండ్ మీకు తెలుసు కదా, చాలా మటుకు హోటల్స్లో కాంప్లిమెంటరీ ఇస్తారు మనకి బ్రేక్ఫాస్ట్. సో నేను బుక్ చేసిన దాంట్లో కూడా కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే bread butter jam, vada, sambar, puri, chana curry and the very famous poha కూడా ఉంది. నార్త్ ఇండియాలో చాలామంది అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ వాళ్ళ స్టేపుల్ బ్రేక్ఫాస్ట్లో పోహా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ కూడా పోహా చాలా బాగా చేశారు. అంటే దానిలో క్యారెట్ తురుము, బాయిల్డ్ ఆలు ఇవన్నీ వేసి చేశారు, చాలా బాగుంది. అంటే మనం అటుకులతో చేసుకున్న ఆ టేస్ట్ రాదు, సో చాలా డిఫరెంట్ టేస్ట్ వచ్చిందన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో అన్నీ ఒకటొకటొకటి పెట్టుకొని చూసి ఏది బాగుంటే అవి మళ్ళీ నెక్స్ట్ టైం తెచ్చుకుందాము అని అన్నీ కొంచెం కొంచెం సర్వ్ చేసుకున్నాం అనమాట. అండ్ వీటితో పాటు spring rolls, jeera cookie and ఇంకొక sweet cookie with chocolate chips ఇట్లాంటివి కూడా కొన్ని పెట్టారు. అండ్ టీ కూడా ఉంది. సో ఇవి బఫేలో ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ అనమాట. జనరల్గా ఫ్రూట్ జ్యూస్ కూడా ఉంటుంది, బట్ ఇక్కడ ఎందుకు ఫ్రూట్ జ్యూస్ లేదు. మామూలుగా ఏ హోటల్లో చూసుకున్నా బ్రేక్ఫాస్ట్తో పాటు ఒక ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కూడా ఇస్తారు, ఇక్కడ ఇవ్వలేదు మరి.
మా అమ్మ చేత అన్నీ టేస్ట్ చేయించేసి ఏ బాగున్నాయా చెప్తే అయ్యలు తెచ్చుకుంటాను నేను. ఓకే ఓకే మా పిచ్చి.
ఇందులో ఈ రెండింటిలో ఉప్పు లేదు, చల్లుకోవాలా మనం?
ఉప్పు లేదా? ఓకే, అవసరం లేదు, ఉప్పు తక్కువగా తింటా. ఇది పూరి శనగ బాగానే ఉందా?
ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది.
పోహా బాగానే ఉంటుందా? స్ప్రింగ్ రోల్ సరే ముందు తెచ్చుకుంటా. నీ బ్రెడ్ టోస్ట్ తెస్తాను.
బ్రెడ్ టోస్ట్ ఓకే.
ఇంకా అన్నీ టేస్ట్ చేశాక వడ అండ్ సాంబార్లో సాల్ట్ లేదు, తక్కువ ఉంది అంది. అన్నీ తిన్న తర్వాత అమ్మకు కూడా పోహాయే నచ్చిందనమాట. నేను కూడా ఇక ఓకే పోహానే వేసుకుంటా అని చెప్పి పోహా, కొంచెం పూరి, చనా కర్రీ ఇవి తెచ్చుకున్నా. అండ్ అలాగే బ్రెడ్ స్లైస్ ఒకటి తెచ్చుకున్నా అనమాట. కాకపోతే అక్కడ వైట్ బ్రెడ్ ఉంది. జనరల్గా మేము ఇంట్లో వాడేది 100% హోల్ వీట్ బ్రెడ్ వాడతాము. సో వైట్ బ్రెడ్ కదా అని చెప్పి ఏదో ఒక స్లైస్ మాత్రం తీసుకున్నాను. అండ్ ఈ బుకింగ్స్ ఇవన్నీ ఎలా చేసుకున్నారు మీరు అని అడిగారండి. ఇవన్నీ మనకి ఇప్పుడు ఆన్లైనే కదండి, చాలా ఈజీ అయిపోయింది. మనకు కొంచెం తెలిస్తే చాలు, ఎవ్రీథింగ్ అన్నీ మనం ఇంట్లోనే ఉండి ఎవ్రీథింగ్ ప్లాన్ చేసేసుకోవచ్చు. హోటల్ బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఎంత డిస్టెన్స్లో ఉంది అంటే, మేము వచ్చింది అజ్మీరా ఫ్యాషన్స్కి వచ్చాం కదండి షూట్ చేయడానికి. సో అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది ఈ హోటల్ అండ్ మనకి ఆ హోటల్ ఫొటోస్ ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు కదా. యాక్చువల్లీ ఇది బయట నుంచి చూస్తే ఒక పెద్ద హోటల్లా ఇంకా అనిపించదు, ఒక నార్మల్ బిల్డింగ్లా ఉంటుంది. బట్ లోపలికి వస్తే మాత్రం బాగుంటుంది అనమాట. దీంట్లోనే నెక్స్ట్ ఫ్లోర్లో ఇంకో హోటల్, అలా ప్రతి ఫ్లోర్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ హోటల్ ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు పైన ఫోర్త్ ఫ్లోర్లో ఏదో హోటల్లో దిగాము, ఈసారి వేరే అందులోనే థర్డ్ ఫ్లోర్లో వేరే హోటల్లో దిగాము అనమాట. ఇది the pearl అని. ఈ hotel per day 1800 rupees charge చేశారు. మనకు ఆన్లైన్లో ప్రైజెస్ ఒకలా ఉంటాయి, డైరెక్ట్గా వెళ్తే ప్రైజెస్ ఒకలా ఉంటాయి. సో మనం అవి చెక్ చేసుకొని వెళ్ళడం బెటర్. నేను మాత్రం ఎందుకైనా మంచిది, మళ్ళీ రూమ్ లేదు అది ఇది అంటే ఇబ్బంది పడతాం కదా అని చెప్పి అన్నీ ఆన్లైన్లోనే బుక్ చేసుకొని వెళ్ళాను. అండ్ మా షూట్ అయితే అజ్మేరా ఫ్యాషన్స్లో బాగానే జరిగిపోయిందండి. వన్ డేనే అనమాట షూట్. సో షూట్ అయిపోయిన వెంటనే లంచ్ చేసుకొని ఇంకా అలా బయటకు వెళ్ళాం కదా, అది మీరు అమ్మమాట ఛానల్లో చూసే ఉంటారు. నిన్న బాంబే మార్కెట్కి వెళ్ళి అక్కడ కొంచెం షాపింగ్ అది చేసాం. కాకపోతే మన స్టైల్ ఆఫ్ శారీస్ చాలా చాలా తక్కువ ఉంటాయి. ఎక్కువ సిల్క్స్ అండ్ సింథటిక్ శారీస్ లాంటివి ఎక్కువ ఆప్షన్స్ దొరుకుతాయి. టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా టీ తీసుకున్నాము అమ్మ నేను. అమ్మకి యాక్చువల్గా కాఫీ అలవాటు అనమాట, బట్ అక్కడ టీ ఉందని టీ తీసుకుంది. వెళ్ళి అడిగిందంట కాఫీ లేదా అని అంటే ఆయన చెప్పారంట టైం అయిపోయింది అందుకని బంద్ అయిపోయింది అని చెప్పారట. వచ్చి నాకు చెప్పింది టైం అయిపోయింది బంద్ అయిపోయిందంట కాఫీ అంటే. టైం అయిపోవడం ఏంటి, ఇంకా టైం ఉంది కదా అట్లెట్లా అని చెప్పి నేను వెళ్ళి అడిగితే ఆయన అంటున్నారు బన్నేమే టైం లగ్తా హే అని చెప్పారన్నమాట. అంటే యాక్చువల్లీ అక్కడ కాఫీ లేదు, సో మీరు ఆర్డర్ ఇస్తే మేము తయారు చేసి తీసుకొస్తాము, దానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పారన్నమాట. మా అమ్మ తనకు వచ్చి రాని Hindiతో అందులో టైము బంద్ ఈ రెండు మాత్రం అర్థమైనాయి అనమాట. సో అందుకని టైం అయిపోయింది అందుకని బంద్ అయిపోయింది అని డీకోడ్ చేసుకొని వచ్చి మళ్ళీ నాకు చెప్తుంది ఆ విషయము. నీకు వచ్చి రాని Hindiతో అన్ని అర్థాలు మార్చేయకేనని చెప్పి కొద్దిసేపు నవ్వుకున్నాం అనమాట. అంటే నాకు కొంచెం హిందీ వచ్చు, because నేను నా స్కూలింగ్ అంతా హైదరాబాద్ అండ్ స్పోర్ట్స్ కాబట్టి రకరకాల స్టేట్స్కి వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం, అలా అలా కొద్ది కొద్దిగా హిందీ వచ్చు. అండ్ ఇంకా హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఆబ్వియస్లీ బాగానే వచ్చులేండి హిందీ. సో నేను బాగానే మాట్లాడతాను. మా అమ్మకేమో అసలు ఎక్కువ రాదనమాట, కానీ అర్థమవుద్ది, అన్నీ అర్థమవుతాయి. కానీ భాష కూడా అంటే ఇప్పుడు మనం తెలుగు ఆంధ్రాలో ఒకలా మాట్లాడతాం, తెలంగాణలో ఒకలా మాట్లాడతాం. మాట్లాడే తెలుగు అయినా సరే మన స్లాంగ్ వేరుగా ఉంటుంది, మనం యూజ్ చేసే వర్డ్స్ డిఫరెంట్గా ఉంటాయి. సేమ్ అలాగే హిందీలో కూడా అనమాట. అక్కడ ఏంటంటే కొంచెం గుజరాతీ మిక్స్ అయ్యి అలాగా మాట్లాడతారు కదా, సో మనకి ఆ స్లాంగ్ అర్థం చేసుకొని దాన్ని డీకోడ్ చేసుకోవడానికి టైం పడుతుంది. అమ్మకి హిందీ అర్థం అవుద్ది కానీ కొంచెం స్లోగా ఆ పర్టికులర్ స్లాంగ్లో మాట్లాడితే అర్థం అవుద్ది అనమాట. సో అలా మా అమ్మ తనకి ఇష్టం వచ్చినట్టు డీకోడ్ చేసుకోవడం, దాన్ని మేమంతా కామెడీగా ఒకటే నవ్వుకోవడం, ఇదే జరిగిందనమాట బ్రేక్ఫాస్ట్ టైం అంతాను. ఇంకా అన్నీ తినేసిన తర్వాత యాక్చువల్గా బిస్కెట్ లాంటివి ఇచ్చారు కదా, అవి రూమ్కి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ వాళ్ళు చెప్పారన్నమాట రూమ్కి ఏది తీసుకెళ్ళకూడదు, not even water bottle కూడా తీసుకెళ్ళకూడదు అని చెప్పారు. సరే అయితే ఇక్కడే తినేసి ఇక్కడే తాగేసి వెళ్ళిపోతాం అని చెప్పి వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళొద్దన్నారు. సో అందుకని అక్కడే వాటర్ అన్నీ కూడా తాగేసి బయలుదేరాం అనమాట. అండ్ మొత్తం అంతా కూడా ఒక్క అమ్మాయి కూడా లేదండి అక్కడ, మొత్తం అందరూ అబ్బాయిలే. అంటే మిగతా రూమ్స్లో ఉన్నప్పుడు ఎవరు కనిపించరు కదా, ఇలా బ్రేక్ఫాస్ట్కి వచ్చినప్పుడే కనిపిస్తారు కదా. చూస్తే అందరూ జెంట్సే ఉన్నారు, ఎవ్వరు ఒక్క లేడీ కూడా లేదనమాట.
బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చి ఇద్దరు ఇలా బెడ్ మీద పడుకొని ఏం చేస్తున్నాం అనుకుంటున్నారు? అక్కడ చూడండి. ఏదో బాగా మిస్ అయిపోయిన ఒక
ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ
మేము అసలు చెయ్యని పనుల్లో ఏదైనా ఉంది అంటే టీవీ చూడడం.
టీవీ చూడటం.
అసలు టీవీయే చూడం. ఎప్పుడో ఒకసారి ఏదైనా బ్రేక్ఫాస్ట్ తినే అప్పుడు నేను ఏదైనా పొద్దున్న పెడితే పెడతా అంతే, అట్లా తప్ప భోజనం చేసేటప్పుడు పెడతాం అంతే.
ఏయ్! ఇదివరకు వీళ్ళు చదువుకునేటప్పుడు టకిషెస్ క్యాసిల్ అయన్నీ వచ్చాయి కదా!
టకిషీస్ క్యాజిల్ అని వచ్చేది.
అయన్నీ బాగా చూసేవాళ్ళం. పిల్లలు, నేను బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట వీళ్ళు చదువుకునేటప్పుడు. ఇప్పుడు అసలు అయ్యేమి లేవు, అవేమీ చూడటం లేదు.
ఏమేమి
ఇదిగోండి అలానే ఉంది ఇది కూడా అని చెప్పి చూస్తూ ఉన్నాం అనమాట. టీవీ చూడటం అది కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం ఇదివరకు.
టీవీ
ఇప్పుడు అంతా హడావిడి అయిపోయింది కదా!
ఫోన్లో, పైగా ఫోన్లో ఎక్కువ కదా, పైగా ఎప్పుడు పని ఉంటుంది, వర్క్ ఉంటుంది.
ఆ! ఫోన్‌లే కదా! అందుకనే అలా మిస్ అయినయన్నీ ఇక్కడ నవ్వుకుంటూ ఏదో చిన్నపిల్లలాగా అయన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఏమండి స్నానం లేదు, పానం లేదు.
పర్లేదు, ఈ రోజు అన్ని రూల్స్కి అగేన్స్ట్గా చేయాలన్నమాట అంతే.
చేద్దాంలే. ఈవేళ అన్నీ rules break the rules అనమాట ఈవేళ.
రోజు రూల్స్, రోజు డైలీ రొటీన్ ఏదైతే ఉంటుందో అదంతా బ్రేక్ the రూల్స్ అంట. అమ్మా అన్నట్టు ఇక్కడ ఎవరు రూల్స్ పాటించట్లేదండి, ట్రాఫిక్ రూల్స్. ఎవరు హెల్మెట్ పెట్టుకోలే, ఒక రోడ్ అంతే, ఎవరు వచ్చిన వచ్చినట్టు వాళ్ళు తిరిగేస్తున్నారు.
అసలు
అలా ఉంది, రూల్స్ ఏం పాటించట్లేదు ఎవరు పెద్దగా. మామూలుగా వాళ్ళే అంటున్నారన్నమాట, హైదరాబాద్లో అయితే ఫోటో తీస్తారు కదా అని అంటున్నారు. అవును, మాకు ఫోటో తీసి బిల్ వేసేస్తారు అంతే, ఇక్కడ ఏం లేవు అని చెప్తున్నారు. ఓహో సరే సరే, మేము టీవీ చూసుకోవడంలో బిజీగా ఉన్నాం, don't disturb us, okay bye bye.
Ready అయిపోయాం.
Hello అండి, ఇప్పుడైతే రెడీ అయిపోయాం. దేనికి అంటే చెక్అవుట్ చేయడానికి. సో ఇంకా ఈరోజు పొద్దున్న నుంచి అలా రూమ్లోనే ఇద్దరం కబుర్లు ఆడుకుంటూ కంప్లీట్ రెస్ట్ మోడ్లో రిలాక్స్ అయ్యాం అనమాట. అందుకే ఎటు కూడా ఏమీ వెళ్ళలేదు, రిలాక్స్ అయ్యి ఇంకా ఇప్పుడు డైరెక్ట్ చెక్అవుట్ చేసేస్తున్నాము. ఇప్పుడు వెళ్ళి కొంచెం లంచ్ చేసేసి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాము అని మా ప్లాన్. అండ్ అమ్మ ఇదిగోండి ఇలాగా పద్ధతిగా గుడికి వెళ్ళేట్టు రెడీ అయ్యింది చూసారా.
చూడండి, నేను బొట్టు పెట్టుకోగానే అంటుంది గుడికి వెళ్తున్నావా అని అన్నాను. కానీ
రోజు పెట్టుకుంటుంది అనుకోండి, కాకపోతే
అలవాటు అయిపోయింది. బొట్టు పెట్టుకోకపోతే ఏదోగా అనిపిస్తుంది.
ఇక్కడ పైగా ఇక్కడ వాళ్ళకి అస్సలు మా వాళ్ళు ఈ బొట్టే చాలా పెద్ద బొట్ట అన్నట్టు ఉందన్నమాట. చిన్న చిన్న నలకలు నలకల్లా పెట్టుకున్నా లేదా అసలు పెట్టుకోవట్లేదు. అందరూ అలా ఉంటారు కదా.
కుంకుమ
చీరల్లో కూడా పెద్ద ఎక్కువ మంది కనపడలా ఎవరు, మామూలుగా ఉన్నారన్నమాట.
కుంకుమ
సో
అలా అని కాదు, మనకి ఏది సూట్ అయిందో అదే కదా. ఈ కుంకుమ ఒక్కటి లేకపోతే ఫేస్ నిండుగా అనిపించదు.
అలా
మనకి మనకి సాటిస్ఫాక్షన్గా అనిపించాలి కదా.
ట్రూ.
సరే మామూలుదేనండి. ఇది gold చీర.
ఉండండి, నేను ఫుల్ లుక్ ఎలా ఉందో నేను I will show. Wait wait ray.
You will show నా.
ఇదిగోండి అమ్మ ఈ చీర కట్టుకుంది, గోవుల శారీ, కలంకారీ గోవుల, పిచ్చివాయి గోవుల.
కలంకారీ శారీనే ఇది.
ఓకే
కలంకారీలో ఇది ఏదో పట్టులాగా అనిపిస్తూ ఉంటుంది, ఒక చిన్న జరీ బార్డర్ తోటి.
ఓకే.
ఇవి ఎంత వాష్ చేసినా ఇలానే ఉంటాయి. చాలాసార్లు కట్టేసా, చాలాసార్లు వాష్ చేశాను ఇవి.
ఎక్కడిది?
సుజాత
సుజాత అక్క దగ్గర తీసుకున్నారు శారీ.
భీమవరంలో సుజాత తను గిఫ్ట్ చేసింది నాకు. గోవులు ఉన్నాయి మీకు చాలా ఇష్టం కదా జయ గారు అని చెప్పి ఇది పంపించింది అనమాట ఈ శారీ.
ఓహోహో, గిఫ్ట్ ఇచ్చింది, బాగుంది. దానికి బ్లౌజ్ కూడా కుట్టించుకున్నావు అమ్మాయి.
నేనే కుట్టాను.
కుట్టావా?
అయ్యో, ఎవరిని కుట్టమన్నా కుట్టట్లేదు, నేనే కుట్టేసుకున్నాను.
పర్ఫెక్ట్, బాగుంది. అందుకని నువ్వే కుట్టేసుకున్నావు. పర్ఫెక్ట్. అందుకే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా సరిపోయింది. నువ్వు కుట్టుకుంటేనే ఇలా ఉంటుంది.
నేను కుట్టుకుంటే ఓకే నన్ను సంజు నూరానికి చూపిస్తా చూస్తా.
ఓకే నైస్. నా గెటప్పా? ఓకే ఓహో, నా గెటప్ ఇది
పాప ఒక జీన్స్ అండ్ షర్ట్
ఒక షార్ట్ కుర్తీ, ఇది జార్జెట్ షార్ట్ కుర్తీ అనమాట. ఎప్పుడు ఆన్లైన్ కాదు, డైరెక్ట్గా కొనుక్కున్నది, ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది. ఫ్రీగా.
సో ఇలా రెడీ అయితే జస్ట్ ట్రైపాడ్ అండ్
ఇన్ని రోజులకి టీవీ చూసి కబుర్లు ఆడుకుని రెస్ట్ తీసుకుని ఫోన్ తక్కువ వాడాంలేండి ఇన్నాళ్ళకనమాట.
<laughs> రెస్ట్ తీసుకుందాం.
ఇక చెక్అవుట్ చేసే టైం అయింది, వెళ్ళిపోతాం.
Come on let's go.
12 దాటితే మళ్ళీ పే చేయాలి వన్ డేది.
అదే చెక్అవుట్ టైం జనరల్గా 12 o'clock వరకు ఉంటుంది కదా. సో 12 o'clockకి చలో చెక్అవుట్ చేసేద్దాం.
ఎందుకు? ఓకే
మనకి ఫ్లైట్ 3 o'clockకి. సో ఒక 1.5 hour ఇక్కడ తిరిగేసి తినేసి మనం డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి దగ్గరే.
ఓకే, చలో బాయ్
బాయ్
బాయ్ అంటామండి.
అని ఇదే గుర్తొస్తుంది. మీరు నాకు ఓట్ చేయాలి, నన్ను ఏదో చెప్తారు బ్రహ్మానందం.
అలాగా బాయ్.
ఓకే బాయ్, చలో బాయ్ బాయ్. రూమ్ అయిపోయింది. మనం చెక్అవుట్ చేసే టైం దగ్గరికి వచ్చేసింది. ఇది మన రూమ్ అనమాట. 411 411. ఓకే చలో.
అది పెట్టక్కర్లేదా?
అదే ఇక ఇప్పుడు చూడు లైట్స్ అన్నీ ఆఫ్ ఉన్నాయా, వెళ్ళే కొద్దీ ఆన్ అవుతుంది.
వెళ్ళు. అవునా?
సరే అదే ఇక్కడ నేను కదిలాను కదా, అదనమాట.
అదిగో ఆన్ అయింది, నువ్వు వస్తున్నావని తెలిసింది.
అదిగో
అవును, ఓహ్! అవును. ఇది పేపర్ ఆర్ట్ అని ఈ మధ్య ఎక్కువగా నడుస్తుంది కదా! అది. Paper art. ఇది పొద్దున్న మనం బ్రేక్‌ఫాస్ట్ చేసాం కదా! అది హోటల్.
అలాగే ఉంది.
అన్నీ ఇలానే ఉన్నాయి రూమ్స్ అన్నీ.
చూడు, పేపర్ ప్లేట్స్ ఉంటాయా, వాటిని ఇలా మడతలు మడతలుగా పెట్టేసి ఇలా పెట్టేయాలి. 3 సైజులు పేపర్ ప్లేట్లు అంతే.
అది పేపర్ ప్లేటా?
ఇది చూపించు,
ఇది. అండ్ ఇది బాగుంది. ఇదేంటి చెప్పు?
డైరెక్ట్ చెట్టుని ఎండబెట్టి ఇక్కడ పెట్టారు.
మీ మామ.
ఆఫ్టర్నూన్ వరకు ఇంకా కంప్లీట్గా రిలాక్స్ అయ్యి మధ్యాహ్నం 12 o'clockకి చెక్అవుట్ చేస్తాం అనమాట. మా ఫ్లైట్ యాక్చువల్లీ 3 o'clockకి, కాకపోతే దగ్గరలోనే VR mall అని ఇంకోటి ఉందన్నమాట. సో అది చూసుకొని అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్దాము, VR మాల్లోనే లంచ్ చేద్దాము అని అనుకున్నాం. అన్నీ ఆల్రెడీ చూసుకున్నాను అనమాట. On the way to airport ఇవన్నీ చూసుకొని టైమింగ్ ఎలా సెట్ అవుద్ది, ఇక్కడి నుంచి అక్కడికి ఎంత డిస్టెన్స్ అన్నీ ఆన్లైన్లో చూసుకొని దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని ఇంకా ఇక్కడ రూమ్ అది చెక్అవుట్ చేసేసి మాల్కి వెళ్ళిపోయాము. సో అదంతా రేపటి వీడియోలో చూద్దురు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.